ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదావందే శ్రీరంగనాయకం. నీలాసంగసరకరితటీస్థమద్భోజ్యకృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛస్తాయం సృజనగలితం యా బలాత్కుం భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్ను ఇసయాల్ பாடிக் கொடுத்தால் நல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் சுடரக்கொடியே தோல்பாவை பாடு எரள்வள் பல்வளையாய் நாடு நீ வேங்கடவர்க்கு இன்னை விதி என்று இம்மாத்தம் நாம் వన్నమే నల్గి. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం తిరుప్పావైలోని మొదటి పాశురం సంధానం చేసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యే నమః. గోపికలు ఈ వ్రతం చేయుటకు అనుకూలంగా కాలం మనకు లభించినదే అని ఆ కాలం ముందుగా పొగుడుతున్నారు. ఈ వ్రతం చేయుటకు తగిన వారెవరో నిర్ణయించుకొంటున్నారు. ఈ వ్రతం చేసి తాము పొందదగిన ఫలమేమో, దాన్ని పొందించు సాధనమేమో స్మరించు ఈ మొదటి పాటలో ఆనందించున్నారు. మార్గది తింగల్ మదనిరైంద నన్నాళ నీరాడు పోదుమి పొదుమినో నిర్లయీర్
ఆ నువ్వైతే తిన్నావు కదా, మాట్లాడే మాటలు తింటున్నా సమస్యలు వచ్చేది.
சீர்மல்கு மாயிப்பாடு செல்வெசர் மேற்கால் கோர்வேல் குடந்தானந்த கோபன் குமரன் ஏறாரன்ன கண்ணு யசோத இளம் சிங்கம் கார்மேன் செங்கன் கதிர்மதி எம்பெயில் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் வாம் பாரேறு புகழப்படந்தேலோ రంభావా.
అదే అంటాడు కూర్చొని వారం రోజు పట్టు
సీర్మల్గం సంపదలు పెరుగుచున్న ఆయిప్పాడి రేపల్లెలో సెల్వం ఐశ్వర్యంతో నిండిన సీర్మీర్ కాల్ పడుచులారా, నేరిలయేర్ విలక్షణమైన ఆభరణం కలవారులారా, మార్గ తింగళ మార్గశీర్ష మాసమును మద నిలైంది నిండు చంద్రుడు గల నల్ నాల్ మంచి రోజున వచ్చినవి రోజులు. ఆల్ ఓ కోర్వాడియన్ వేల్ వేలాయుధం ధరించిన వాడే కొం తొలిలన్ కృష్ణుని విషయములో అపచారం చేయువారిపై క్రూరంగా ప్రవర్తించు కృష్ణుకు సేవ చేయు నందగోపాం శ్రీ నందగోపుల యొక్క కుమరన్ కుమారుడును ఎయిర్ are కన్ని సౌందర్యంతో కన్నుల కల ఆ యశోదయి యశోదాదేవి యొక్క ఇళం సింహం బాలసింహమును కార్మేన్ తాపమును పోగొట్టు నల్లని శరీరము కలవాడును శంఖన్ ఎర్రని నేత్రములు కలవాడు కదిరి మది ఎంబేల్ సూర్యుడు చంద్రుని పోలిన ముఖత్తాన్ ముఖము కలవాడైన నారాయణనే నారాయణుడే నమక్కే మనకై పరై మనచే వాంఛించబడు సాధనమును పరను తరువాన్ ఇచ్చువాడు పారోర్ చూచువారు పొగల్ పొగిడినట్లుగా వడిందు ఈ వ్రతము చేరి నీరాడు పోదుమీరు. మార్గశీర్ష స్నానం చేయగలవారు పొదుమినో రెండు ఏల్ ఈ విధంగా ఓ జనులారా ఎంబావాయ్ మా వ్రతం అయి ఉన్నది. ఓర్ ఈ వ్రతము చేయుటకు మనసు పెట్టుడు. ఏలోరెంబావాయ్ అన్నది ప్రతిపాసమునకు చివర వచ్చు మకుటం. ఓహో, ఇది మార్గశీర్ష మాసం, వెన్నెల నిండిన మంచి రోజు. ఓ ఆనందమైన ఆభరణము గల పడుచులారా, ఐశ్వర్యంతో నేను రేపల్లో సంపదలతో తులతూగుచున్న ఓ బాలికలారా, ఈ మార్గశీర్ష స్నానం చేయవలన సంకల్పం ఉన్నచో రెండు ముందు నడుపుడు. వాడి యొక్క వేలాయుధము దాల్చి కృష్ణునికి ఏ విధముగా ఆపద రాకుండా కాపాడుతున్న శ్రీ నందగోకుల కుమారుడును, అందములో కన్నులు తొలలాడుతున్న యశోద యొక్క బాలసింహమును, నీలమేఘశ్యాముడును, ఎర్ర తామర పూల కన్నులు గలవాడు, సూర్యుని వలె ప్రకాశమును, చంద్రుని వలె ఆహ్లాదమును ఈయజాలన దివ్యముఖమండలం కలవాడు నారాయణుడే. అతన్నే తప్ప వేరొకరిని అర్థించని మనకే మనం అపేక్షించు వ్రత సాధనముకు పరాను వాద్యము ఇయ్యమన్నాడు. మనం ఈ వ్రతము చేయుట చూసి లోకులందరూ సంతోషపడినట్టు మీరందరూ వచ్చి ఈ వ్రతంలో చేరుడు. ఆహా, మనం అవలంబించిన వ్రతం మిక్కిలి అనుకూలమైన సమయం లభించింది. ఈ మార్గశీర్ష మాసములో తన స్వరూపం భగవంతుని కీర్తించి ఉన్నాడు. మార్గశీర్ష మాసమును అవలంబించిన మార్గమును శిరస్సు అనగా అతి ప్రధానమైన సమయం భావం. వాసుదేవ తరుశ్చాయా నాతి శీతనా ఘర్మద అంటూ శ్రీకృష్ణుడనే చెట్టు యొక్క నీడ ఎక్కువ చల్లనిది కాదు, వేడిది కాదని అర్థం. వాసుదేవ స్వరూపమైన దేవస్వరూపమైన మార్గశీర్ష మాసము కూడా సమతీతోష్ణముగా నుండు కాలము. మనలో మనం మేల్కొనే సమయం సత్వగుణ సంపన్నమైన బ్రాహ్మీ ముహూర్తము. మరియు ఈ మార్గశీర్ష మాసం పరులు పండి పెరిగుండు కాలం అతి మనోహరమైంది. వెన్నెలలు వెదజల్లు శుక్లపక్షము పవిత్రమైన దినము. వ్రతమును ఆరంభించదమని కాలమును ప్రశంసించుటందలి భావం. భగవత్ సమాగమను కోరి భగవంతుని సంతోషపెట్టుటకై పనులొచ్చినట్టు సమయం సంప్రాప్తించుటే ఉత్తమోత్తమ సమయం ఇదని ఆహ్లాదం వెలుగుచుందలి భావం. చెలికత్తెలు పాల్గొని మేల్కొని స్నానం చేసి రండని పిలిచిన ప్రకృతి మండలము మన ఆనందం అనుభవించలారా అని ఆండాళ్ సంబోధన. ఈ పిలుపులలో ఒక సుందరమైన భావం కలదు. పరంపదము నివాసము కంటే గోకులములో ప్రకృతి మండలము నివసించుటచే భగవంతునితో కలిసిమెలిసి మహానందమును అనుభవించి మహాభాగ్యం లభించును. అందుచే పరంపదమును ఏవగించుకుంటే సంబోధనలో సౌందర్యముగా గ్రహింప. ఆండాళ్ దివ్య తిరువదిగళే శరణం.